వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స అన్ని ఫేస్ చేయాలి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మేబీ నేను కొన్ని రోజులు అప్పుడు ఎంత రెమ్యుండేషన్స్ నా స్టార్టింగ్ రెమ్యుండేషన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక ఫిఫ్టీ అండి నా ఫస్ట్ సీజన్కి సెకండ్ సీజన్కి పన్నెండు వందల యాభై నుంచి పదిహేడు వందలకి వెళ్ళి ఉంటాను నేను నిజంగా అప్పుడులో టూ థౌజండ్ త్రీలో తర్వాత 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 చాలా చేసి తర్వాత నేను అడిగిన రెమ్యుండేషన్ ఇచ్చారు తప్ప అప్పుడు వరకు చిలాసే తర్వాత నేను అడిగిన రెమ్యునేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు అంతవరకు వాళ్ళు ఏ రెమ్యునేషన్ అడిగితే రెమ్యునేషన్ మాత్రం నేను ఎప్పుడు డిమాండ్ చేయలేదండి అది చాలా మంది ప్రొడక్షన్ హౌస్లో నేను చాలా కంఫర్ట్గా వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళేవాడిని వాళ్ళు ఏ టైంకి వెళ్తే వాళ్ళు ఏ టైంకి వచ్చినట్టు ఎలా జాయిన్ అయిన డబ్బింగ్ చెప్పేసి నేను డబ్బింగ్స్ ఫినిష్ చేసి నా వాళ్ళని మాత్రం ఎప్పుడు ఏ ప్రాబ్లం కూడా ఏ ప్రొడక్షన్ హౌస్కి క్రియేట్ చేయలేదు అండ్ వాళ్ళు వాళ్ళు చాలా మంది చెప్పారు కూడా నాకు సో అది ఎక్స్పీరియన్స్ అది అది బ్యాడా గుడ్డా తీసి పక్కన పెట్టండి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వీ హావ్ టు ఫేస్ ఇట్ సో ఏదైనా సార్ అంతే మనం మనం ఒకసారి తెలియకుండా ఒక దాంట్లోకి వెళ్తాం మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పడ్డం కన్నా యు ఫేస్ ఇట్ యు ఎక్స్పీరియన్స్ ఇట్ యు ఎంజాయ్ ఇట్ అది అలాగా రెండు మూడు జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి బట్ స్టిల్ దాని తర్వాత నాకు దాసరి గారి కాంపౌండ్లోకి వెళ్ళడం ఆ తూర్పు పడమ తూర్పు పడమరా సీరియల్లో చూసి ఇంకా ఆయన ఇమీడియట్గా మేస్త్రి సినిమా అప్పుడు చేస్తున్నారు ఆయన ఆయన ప్రొడక్షన్ హౌస్ సురేష్ కృష్ణ గారు డైరెక్షన్ భాషా డైరెక్టర్ రజనీకాంత్ గత భాష చేసిన డైరెక్టర్ ఆయన తూర్పు పడమరలో నేను నా ఇది చూసి ఆయన మేస్త్రిలో విలన్గా తీసుకున్నారు అలాగా గారి గారు లోకి ఎంట్రీ జరిగింది బట్ దాసరా గారు మాత్రం నేను ఈ ఇంటర్వ్యూ పరంగా నేను ఇంటర్వ్యూ ద్వారా నేను ఆయన ఆత్మక శాంతి చేకూరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను బట్ ఎంతమందిని ఎంత ఎంతమంది ఆర్టిస్టులు ఇచ్చారు లెజెండరీస్ లెజెండ్స్ని ఇచ్చారు ఆయన కాంపౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అలాంటి వ్యక్తి టీవీలో చూసి ఆయన మూవీస్ లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు నేను ఎంటర్ అయిన తర్వాత ఆయన చేసిన నాలుగు సీరియల్స్ లో మెయిన్ క్యారెక్టర్స్ ఇచ్చారండి ఆయన ఆయన ప్రొడక్షన్ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిన మూడు సినిమాల్లో కూడా క్యారెక్టర్స్ ఇచ్చారు పరమ్వీర్ చక్ర క్యారెక్టర్ ఇచ్చారు యంగ్ ఇండియా క్యారెక్టర్ ఇచ్చారు మేస్త్రి మెయిన్ విలన్ ఇచ్చారు సూపర్ సార్ అంటే నిజంగా దానికి కావలసినటువంటి లక్షణాలన్నీ ఉంటే ఒక ఆర్టిస్ట్ని ఎంత మంచి క్యారెక్టర్ అయినా అతను ఇవ్వడానికి రెడీ ట్రూ సూపర్ అండ్ మేస్త్రి ఫస్ట్ ఫిలిం లో మంచి మెయిన్ అండ్ క్యారెక్టర్ సార్ ఎలా అనిపించింది ఆ స్క్రీన్ షేరింగ్ కానీ హీరోతో సూపర్ అండి నాకు ఆ సినిమా ద్వారా పరిచయం అద్భుతమైన ఆర్టిస్ట్ అద్భుతమైన వ్యక్తి శ్రీహరి గారు శ్రీహరి గారితో త్రీ డేస్ అండి ఒక భేకరమైన యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది అంటే నేను అంటే ఎలా ఉందంటే దెబ్బ తగిలిందా పడ్డానా ఏం చేసానో తీసి పక్కన పెడితే ఎక్కడ ఇంతకు మించి ఇంతకు మించి మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక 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 ప్లాట్ఫామ్ మనకు దొరకదు అని ఆలోచన తప్ప వేరేదేం లేదు అందులో మీకు చాలా తక్కువ మంది ఆర్టిస్టులు ఈ యాక్షన్ ఇంట్లో పర్ఫెక్ట్ టైమింగ్తో ఉంటారు అంటే పంచ పడిపోద్ది మన మీద అన్నట్టు ఉంటుంది తప్ప ఇక్కడికి వచ్చి అవుతుంది పంచ్ నిజంగా తగిలినట్టు ఉంటది మనకి మూవీస్ లో చూస్తే దానికి స్పెషల్ ఎఫెక్ట్స్ వేయకపోయినా సరే పంచ్ మనకు పడిపోయినట్టు ఉంటుంది అలా ఉంటది శ్రీహర్ గారి టైమింగ్ మెగాస్టార్ చిరంజీవి గారు ఒకరు శ్రీహర్ గారు ఒకరు కొంతమంది చాలా తక్కువ మంది హీరోస్ అండి ఆర్టిస్ట్ లో మనకి ఆర్ఆర్ లేకపోయినా స్పెషల్ ఎఫెక్ట్స్ లేకపోయినా నార్మల్గా ఏమీ లేకుండా చూసినా సరే పంచ్ తగిలేసినట్టు ఉంటుంది అంటే అంత టైమింగ్ లో ఉంటది యాక్షన్ యాక్షన్ ఇది ఆ యాక్షన్ లో శ్రీహర్ గారు ఒక మాట చెప్పారు చాలా మంచి ఫైట్ జరుగుతుంది వెళ్ళి పడిపోతే కట్ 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 అని చెప్పి వచ్చేసారు నా దగ్గర శ్రీహరి గారు నా తెలంగాణ ఉంటుంది కదా తమ్ముడు అని చెప్పి మాట్లాడుతుంది తమ్ముడు అని మాట్లాడి ఇది మీ కెరీర్ ఇప్పుడే మీరు స్టార్ట్ చేస్తున్నారు కెరీర్ సో ఎలా ఉంటుందంటే మీ దీంట్లో మీలాంటి దీ అంటే మీ కెరీర్ కెరీర్ స్టార్టింగ్లో ఎవరికైనా సరే ఆలోచన ఎలా ఉంటుంది మనం ప్రూవ్ చేసేసుకోవాలని ఉంటుంది ఈ ఆలోచన ఈ తపన ఉన్న దీంట్లో మీరు సరౌండింగ్స్ చూసుకోరు ఇప్పుడు చూడు నేను వచ్చి ఆయన ఏంటంటే ఇక్కడ పడ్డావు కాబట్టి సరిపోయింది ఇక్కడ పడితే చూడని చూపిస్తే అక్కడ ఏముందంటే రెండు మేకలు ఉన్నాయి మాట అంటే వెళ్ళి పడితే హెడ్ తగిలిందంటే అయిపోయింది నీ కెరీర్ అయిపోయింది ఇక్కడ ఇక్కడతో నీ కెరీర్ అయిపోతుంది బరణి దిస్ వాట్ యు వాంట్ అంటే మనం అమ్మ నాన్నలకి మనం చెప్పుకొని మన పేరెంట్స్ కానీ మన బ్లడ్ రిలేషన్ కానీ చెప్పుకొని ఒక చోట వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు బట్ ఇలాంటిది మనం యాక్షన్ ఎస్పెషల్లీ యాక్షన్ సీక్వెన్స్ అప్పుడు నువ్వు పడేటప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ అందరూ ఉంటారు కానీ ఎవరు వర్క్లో వాళ్ళు బిజీ ఉంటారు అన్నీ చూసుకోవాలని లేదు మనమే చూసుకోవాలి జాగ్రత్తగా అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ క్లాస్ తీసుకున్నారు ఆయన అంటే ఇవన్నీ అంటే నాకు కెరీర్ స్టార్టింగ్లో ఇలాంటి అన్ని కూడా నాకు చాలా హెల్ప్ అయ్యాయి నాకు ట్రూ నిజంగా ఫేస్ కేంద్ర అంటే మంచి యాక్టర్ జెంట ఆక్టర్ తెలిదే కానీ దెబ్బ దెబ్బ తగిలి మాత్రం డిఫరెంట్ మాదిరి అంటే ఆ సినిమాలో ఇద్దరితో పెద్ద యాక్షన్ మోహన్ బాబు గారి తోటి యాక్షన్ సీక్వెన్స్ అంటే స్టార్టింగ్ లోనే పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ల తోటి యాక్ట్ చేసే అవకాశం దొరికింది ప్లస్ అనే గురుగారు దాసురు గారు డైరెక్షన్ లో సూపర్ అండ్ సార్ బాహుబలి లో కూడా చేశారు యాక్చువల్లీ ప్రభాస్ గారు మీరు అందరూ కలిసి జిమ్ చేసేవాళ్ళు స్టార్టింగ్ ప్రభాస్ గారు స్టార్టింగ్ అంటే ఒకటే జిమ్ కలిసి అంటే అదే టైంలో మేము చేస్తున్న టైంలో ఆయన ప్రభాస్ గారు కూడా వచ్చేవారు బట్ సేమ్ జిమ్ స్లిమ్ జిమ్ లోనే ఆయన కూడా వచ్చేవారు సేమ్ జిమ్ సో యాక్టింగ్ చేసేటప్పుడు అంటే ఆ బాహుబలిలో ఉండేటప్పుడు ఆ ఇంట్రాక్షన్ జరిగిందో ఇద్దరు ప్రభాస్ గారికి నాకు కాంబో లేదండి కానీ ప్రభాస్ గారు రాణా గారు ఇద్దరు కూడా లొకేషన్ లోనే ఉండేవారు ఎందుకంటే ఏదో ఒకటి అక్కడ ఏదో ప్రాక్టీస్ జరుగుతూనే ఉండేది బట్ నాకు ఆయన నేను ఎందుకంటే ఒక్క రాజమౌళి గారు లొకేషన్ లోనే ఏంటంటే అక్కడ చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ అవేం ఉండు అందరు కలిసి కూర్చొని లంచ్ చేస్తారు లంచ్ లో అందరు మొత్తం ఆల్ రమా మేడం డైరెక్టర్ రాజమౌళి గారు వల్లి గారు మొత్తం అందరు ఒక దగ్గర కూర్చుంటారు ఆర్టిస్ట్ అందరూ ఒక దగ్గర కూర్చుంటారు నాకేంటి అప్పటికే ప్రభాస్ బాహుబలి వన్ కన్నా ముందే ఆయన బాగా ఎస్టాబ్లిష్ అయిపోయారు ఆయన టాప్ హీరో టాప్ దీంట్లో ఉన్నారు అందరు రాణ వాళ్ళు అందరు కూర్చుంటే నాకు అక్కడ అదే టేబుల్ మీద నాకు ప్లేట్ పెట్టారు మనకి చిన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి కదా ఎక్కడో చిన్నది ఉంటుంది రే బాబు మనకు నిజంగానే అక్కడికి వెళ్ళి కూర్చునే స్థాయి ఉందా అర్హత ఉందా ఇలా అంటే మన ఆలోచన ఇలా ఉంటుంది సో ఐ డోంట్ నో బట్ ఇమీడియట్గా అంటే వాళ్ళు ఏంటంటే ఓన్ చేసేసుకుంటారండి అక్కడ మనిషిని ఓన్ చేసేసుకుంటారు వాళ్ళే అడిగేస్తారు మనం ఇది కావాలని చెప్పి మనం ఏది అడగక్కర్లేదు మరి రామ్మ కూర్చో కూర్చో రమగారు పిలిచేస్తారు రమగారే మనకి ఏమన్నా కావాలంటే అప్ ఆవిడే చేసేస్తారు రమా మేడమే మన ఆర్నమెంట్స్ ఏమైనా ఉంటే ఆవిడే సెట్ చేసేస్తారు అసలు మనం ఇది ఇది కావాలి ఇది ఏంటి అని మన మిరర్లో కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు షార్ట్లోకి వెళ్ళినప్పుడు పర్ఫెక్ట్గా తీసుకెళ్ళి నిలబెడతారు అంటే వాళ్ళు ఆర్టిస్ట్ని మాత్రం ఇబ్బలే ట్రీట్ చేస్తారండి అది మాత్రం ఆ లొకేషన్లో అంటే వర్కింగ్ స్టైల్ అలాగే ఉంటుంది బట్ ట్రీట్మెంట్ కూడా అలాగే ఉంటుంది బట్ ఆ టైంలోనే మాట కలిసాం కానీ బట్ అప్పటికి నేను నా గటప్లో నాన్న అది మార్తాండవారు మా క్యారెక్టర్ ప్రభాస్ నన్ను చూసి ఆయన ప్రభాస్ గారు గుర్తుపెట్టుంటారు బట్ నేను ఎప్పుడూ అక్కడ మా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఆయన వచ్చిన్నారు ఆయన లొకేషన్కి బట్ నేను కలిసి మన ఇద్దరం స్లిమ్ జిమ్లో కలిసి వర్క్ అని చెప్పి నేను ఛాన్స్ తీసుకొని చెప్పలేదు నేను బట్ చెప్పిన ఆయన డెఫినెట్గా పాజిటివ్గా రియాక్ట్ అవుతారు ఐ నో అబౌట్ హిమ్ బట్ నేనే ఎందుకంటే నేను ఫస్ట్ టైం అంత పెద్ద దీంట్లో రమ్యకృష్ణ గారు నాజర్ గారు సత్యరాజ్ గారు వీళ్ళందరూ కాంబినేషన్ ప్లస్ ఒక ఐదు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళందరితో కలిసి అది ఎపిసోడ్ కదా అది నా టెన్షన్ లో నేను ఉన్నాను ప్లస్ ఎందుకంటే నేను ఈ మూవీ యమదొంగకి రాజీవ్ అన్న రెఫరెన్స్ తో వెళ్ళాం కాబట్టి ఆ క్యారెక్టర్ ఏం తీసుకోలేదు బట్ దీనికి ఆడిషన్ ఆయనే చేశారు ఆయన ఆఫీస్ పిలిచి ఆయన హోమ్ థియేటర్ లో కూర్చో కూర్చుని మొత్తం డోర్స్ అని వేసేసి ఆడిషన్ ఆడిషన్ తీసుకున్నారు రాజమౌళి గారు ఆ క్యారెక్టర్ తెలుగు తమిళ రెండు డైలాగ్స్ చెప్పాలన్నమాట ఒకటి అంటే సేమ్ డైలాగ్స్ తెలుగు తెలుగు వర్షన్ ఒక షాట్ తమిళ వర్షన్ ఒక షాట్ ఆ టెన్షన్ తమిళ్ డైలాగులు కూడా ఉన్నాయని చెప్పి ఆ దీంట్లో ఉండేవాడు కాబట్టి ఎవరిని పెద్ద పలకరించి నా నేను ఉండేవాడు అనమాట బట్ ఇట్ ఇట్ వాజ్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విత్ రాజమౌళి సార్ కలాం తల్లి నెక్స్ట్ నెక్స్ట్ ఫిలిమ్స్ లో సార్ నెక్స్ట్ అంత మనం రాజమౌళి గారి సినిమాలో రెండు సినిమాలు చేసాం కానీ మన కాల్ కాల్ వచ్చేస్తుంది అనుకుంటే అది పొరపాటు అండి అది అది ఎవరో లక్ అవర్ మా మావిడు వచ్చాను కదా పేరే ఛత్రపతి శేఖర్ అని పెట్టి సార్ అంటే రాజమౌళి గారి లో మాక్సిమం ఉంటాడు శేఖర్కి లక్ ఉంటుంది కానీ అందరు కి అలా రాదు అంటే రిపీట్ చేయడానికి రాదు బట్ వన్ థింగ్ ఐ ఐఎమ్ షూర్ అబౌట్ దాట్ ఈ కి భరణి పనికి వస్తాడు అంటే అది ఒక సీన్ క్యారెక్టర్ ఒక షార్ట్ క్యారెక్టర్ భరణి పనికి వస్తాడని చెప్పి ఆయన కనిపిస్తే మాత్రం ఎక్కడ ఉన్నా పట్టుకెళ్తారు సార్ నిజంగా డైరెక్టర్స్ మైండ్ అంత అంతమంది యాక్టర్స్ ఎలా ఉంటారు సార్ ఆ మైండ్లో అంతే అది మనం అంతే అదొక ఫ్యూ పీపుల్ ఆర్ లైక్ Like a walking encyclopedia. <laughs>